Hi friends, welcome back to our channel Village Kavitha vlogs. ఇవాళ వీడియో వచ్చి కృష్ణరామాపురం తిరునాళ్ళకి వెళ్ళామని చెప్పాను కదా. ఆల్రెడీ షార్ట్ వీడియోలు కూడా పోస్ట్ చేస్తున్నాను, చూ చూడకుండా ఎవరైనా ఉంటే అవి చూడండి. ఒక వన్ వీక్ అయిపోయిందండి మేము జాతరకి వెళ్ళి. ఇవాళ అయితే నాకు ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఇవాళ టైం అయితే కుదిరింది. అందరికీ సారీ లేట్ అయినందుకు. మన వీడియో ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే పచ్చగా పొలాలు అయితే పొలాల మధ్యలో నడిచి అయితే వెళ్తున్నాం అనమాట తిరునాళ్ళకి. రోడ్లో కూడా వెళ్ళొచ్చు, అయితే అక్కడ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఇంకా అట్లా వెళ్ళడం కష్టం అవుతుందని ఈ పొలాలలో అయితే నడుచుకుని వెళ్తున్నాము. చూడండి ఒకసారి రోడ్లో అసలు క్యూ చూ రోడ్లో అయితే బండులు నిలబెట్టున్నారు కదా, ఒకసారి ఆ క్యూ చూడండి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. రోడ్డు ఫుల్గా నిండిపోయిందండి బండ్లు. అసలు ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్. ఫుల్ వన్ కిలోమీటర్ మేరకు వన్ కిలోమీటర్ మేరకు బండ్లు అయితే అసలు క్యూలో నిలబడుకొని ఉన్నాయండి. చూడండి, అక్కడ పెట్టేసి మనం దిగి నడుచుకుంటూ ఈ పొలాలలో రావాలి. జనాలు అయితే వస్తున్నారు చూడండి. ఇంకైతే మనం ఎంటర్ అయిపోయినాం అనమాట గుడి దగ్గరికి. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట జాతర. మా పిల్లలు ఇద్దరు పిల్లలకి ఎంతో ఇష్టం అండి ఈ జాతర అంటే. ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ సండే జరుగుతుంది. ఈ సండేకి అయితే మేము అటెండ్ అవుతాము. నిజంగా అండి కన్నుల పండగగా ఉంటుందండి జాతర అంటే. ఎవరికంటే ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం. పిల్లల ఎంజాయ్మెంట్ నిజంగా మనకు కావాలి ఫస్ట్. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాము. కాబట్టి వాళ్ళ కోసం అయితే జాతరకి అయితే తీసుకొచ్చాము చూడండి. ఫుల్ మొత్తం వీడియో షూటింగ్ అయితే చేసాము చూడండి. ఆ రోజు మేము ఎక్కడెక్కడ వెళ్ళాము, ఏం తిరిగాము, ఏం చేసాము ప్రతి ఒక్కటి చెప్తాను. ఇక్కడైతే మా పాపనైతే ఈ రంకల రటం ఈ రంకల రటంలో అయితే ఎక్కించాను. దీంట్లో ఎక్కి పార్టిసిపేట్ చేస్తాననింది. సరే ఇంకా అమ్మాయి కోరిక ఎందుకనేసి ఇక్కడైతే ఎక్కించాను అనమాట. ఓన్లీ మా చిన్న అమ్మాయిని అయితే ఎక్కించాను. మా పెద్ద అమ్మాయి అయితే నేను ఎక్కను అనేస్తుంది, ఎందుకంటే ఆ బాబు కొంచెం కళ్ళు తిరుగుతుంది అనమాట. దానివల్ల నేను ఎక్కను మా అనేస్తుంది. సరే ఆ అమ్మాయిని అయితే ఎక్కించలేదు, ఓన్లీ మా చిన్న అమ్మాయిని ఎక్కించాను. ఇంకా అమ్మాయికి ఇలాంటివంటే పిచ్చి పిచ్చి. ఇంక ఇక్కడ చూసారా ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. ఇంకా కొంతమంది రెడీ అవుతున్నారనమాట అగ్గి తొక్కడానికి. ఇది వచ్చి అగ్గి తొక్కే తిరణాలు జాతర. సారీ ఫ్రెండ్స్, తిరణాలు కాదు జాతర.
ఇది మా చిన్న అమ్మాయి గ్రీన్ కలర్ డ్రెస్లో బండిలో పార్టిసిపేట్ చేస్తుంది. ఇక్కడైతే ఫుల్ పోలీసు వాళ్ళు కూడా ఉంటారంట, ఫుల్ బందోబస్తు అనమాట. ప్రతిదీ దగ్గరుండి వాళ్ళైతే వాళ్ళ విధులను నిర్వహిస్తూ ఉన్నారు. చూడండి, వాళ్ళు అసలు వాళ్ళు కానీ లేకపోతే ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్ అయిపోతుంది ఫ్రెండ్స్. వాళ్ళైతే దగ్గరుండి నీట్గా ట్రాఫిక్ క్లియర్ చేస్తారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళంతా చాలా నీట్గా అంటే బండ్లన్నీ తీసుకొచ్చేసారనమాట అగ్గి తొక్కే దగ్గరికి. వాళ్ళంతా సరి చేస్తున్నారనమాట పోలీసు వాళ్ళు. ఇక్కడ చూసారా బండి, అసలు దీంట్లో తెర చూస్తూ ఉంటేనే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఇంక ఇందులో కానీ మనం పార్టిసిపేట్ చేసామో ఇంక అంతే సంగతి అనుకొని, ఓన్లీ నాకు ఇలాంటివి చూడడమే కానీ ఇందులో పార్టిసిపేట్ చేయడం నాకు అస్సలు భయం అనమాట. ఇంకా అమ్మవారికి మొక్కుబళ్ళు మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా మేము పొంగలు పెడతామమ్మా, కోడిని కోస్తామమ్మా అని మొక్కుంటారు కదా, వాళ్ళు అన్నమాట పొంగలు పెడతా ఉన్నారు ఇక్కడ. బాగుంటుందండి తిరునాళ్ళు అయితే సూపర్ ఉంటుంది. పొంగలు పెట్టి అమ్మవారికి అయితే కోడిని పుంజును కోసి ఇక్కడే అమ్మవారికి ఎదురుగా ఇస్రాకులో ఆ ప్రసాదం పెట్టి కోడి పుంజునైతే ఇక్కడ ఈ ప్లేస్లో అయితే కోసుకుంటారు. ఇంక ఇక్కడి నుంచి కాస్త ముందుకెళ్తే ఎక్కడ చూడు పోలీసు వాళ్ళండి. వాళ్ళు లేకపోతే అసలు ఈ తిరునాళ్ళు ఒక సక్రమంగా జరగదని నా అభిప్రాయం. వాళ్ళు ఉంటేనే ఏమైనా కొంచెం భయంతో బందోబస్తుతో ఏ జాతర అయినా ఏ తిరునాళ్ళైనా జరుగుతుందని నా నమ్మకం. ఇంక ఇక్కడి నుంచి మా పిల్లల్ని ఇంక వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళాలో, ఏ ఇక్కడ హెయిర్ బెలూన్ కనబడుతుంది చూసారా, హైట్గా ఆరెంజ్ కలర్లో, అక్కడ తీసుకెళ్ళిపోతున్నాను అనమాట మా పిల్లల్ని. అక్కడ దాంట్లో వెళ్ళి మా చిన్న పాప ఎప్పటి నుంచో పార్టిసిపేట్ చేయాలి చేయాలంటుంది. ఇన్నేళ్ళు అయితే మా పాప కొంచెం చిన్న అమ్మాయి వల్ల ఎక్కించలేదు. ఇప్పుడైతే కొంచెం పెద్ద అమ్మాయి అయింది కాబట్టి, పెరిగింది కాబట్టి ఇంక ఇందులో అయితే ఎక్కించాను అనమాట. ఈ ఇయర్ ఎక్కించాను. ఎప్పటి నుంచో అడుగుతుంది ఇందులో ఎక్కాలి ఎక్కాలని. నువ్వు ఇంకా చిన్న అమ్మాయి అమ్మ, ఇంకా పెద్ద అయినాక ఎక్కుదువులే అన్నాను. కొంచెం ఇప్పటికే అమ్మాయికి ఊహ తెలిసింది. ఇంక ఇందులో అయితే కూడా ఎక్కించేసాను. ఇక్కడ చూసి చూసినట్లయితే అగ్గి తొక్కుతారు కదా వాళ్ళు, గంధము బొట్లు మొత్తం బాడీ మొత్తం గంధం గంధం పూసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నారు. ఫుల్ మస్తు ఉన్నారండి జనాలు అయితే. అనౌన్స్మెంట్ కూడా జరుగుతుంది. ఎంత జనంలో పిల్లలు తప్పిపోతారు నిజంగా అండి. ఆ అనౌన్స్మెంట్ అయితే జరుగుతుంది, ఫలానా ఊరోళ్ళు తప్పిపోయారమ్మా ఏడున్నారు అని చెప్తా ఉన్నారనమాట రేడియోలో.
మొత్తం మీరు ఒకసారి అయితే చూడండి ఒకసారి. పిల్లోళ్ళకి గేమ్లు ఆడుకోవడానికి వాళ్ళకి రకరకాల ఇలా రంకల రకాలు తిరగడానికి అయితే మస్తున్నాయి ఫ్రెండ్స్. పిల్లోళ్ళు ఉన్న వాళ్ళు తిరుక్కొచ్చి హ్యాపీగా ఇలా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మా మా అమ్మాయి కోరిక అయితే తీరిపోయింది అనమాట. ఇందులో ఎక్కాలి, అందులో పార్టిసిపేట్ చేయాలన్న కోరిక అయితే తీరిపోయింది. ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ అయితే తీసుకున్నారు వాళ్ళు. ఇక్కడ ఎల్లో కలర్ గ్రీన్ కలర్ డ్రెస్లో జారుతుంది, అదే మా చిన్నమ్మాయి. ఇంక ఇక్కడి నుంచి మా పెద్ద అమ్మాయికి ఇంకా మమ్మీ ఒక్క దాంట్లోనే ఎక్కుతాననింది, సరే అనేసి తీసుకెళ్ళాను అనమాట. ఇక్కడ ఇక్కడ ఒక రంకాల రాటం కనబడుతుంది కదా, దాన్ని చేత్తో అయితే తిప్పుతారు ఫ్రెండ్స్. అందులో కూర్చోబెట్టి చేత్తో అయితే తిప్పుతారనమాట. ఇదే ఇంక ఇందులో అయితే ఎక్కించాను మా పెద్ద అమ్మాయిని మాత్రం. ఇందులో ఒక్కటే ఎక్కింది. మా చిన్న అమ్మాయి మాత్రం మూడు వాటిలలో ఎక్కింది అనమాట. ఒకటి కారు టైపు, ఒకటి వచ్చి బెలూన్ టైపు, అందులో ఎక్కి జారుతారు కదా అది ఒకటి, ఇది తిరిగే దాంట్లో మూడిట్లో అయితే మా చిన్న అమ్మాయి పార్టిసిపేట్ చేసింది. ఇంక ఇందులో ఎక్కిచ్చేసాను మా పెద్ద అమ్మాయిని. ఎక్కించిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి ఏడ్చేసిందండి. ఇది ఇక్కడ కూర్చొని చూడు పైన, అదే మా పెద్ద అమ్మాయి. ఐదు నిమిషాలకి ఏడ్చేసింది, వాంతి వస్తుంది అంటుంది. ఉండమ్మా ఉండమ్మా ఆగిపోతుంది అని నేనైతే ధైర్యం చెప్తాను పక్కన. ఇంకా ఏడ్చినా వాళ్ళైతే ఆపరు, ఏం చేయరండి. ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకోవడమే వాళ్ళకి ముఖ్యం అనమాట. ఇక్కడైతే మా మామ వచ్చారండి, మా నెట్టేరు మామ. మా మామతో కానీ కాసేపు మాట్లాడి పలకరించి, మా మామ కానీ వాళ్ళ పిల్లల్ని తీసుకొని అయితే జాతరకైతే వచ్చారు. ఇక్కడ నుంచి నెక్స్ట్ షాపింగ్ షాపింగ్ అండి. షాపింగ్ చేయడానికైతే మస్తు ఉన్నాయి, కానీ వర్షం ఆ రోజు షాపింగ్ చేయలేకపోయినా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలా వస్తువులు కొనుక్కుందాము అని వెళ్ళాను, ఇంకా లేక లేక బయట వచ్చామన్నమాట. ఇంటి నుంచి బయట వచ్చేదే నేను నెలకు ఒకసారి. అలాంటిది వచ్చినప్పుడే మనం ఏదైనా కొనుక్కు వెళ్ళిపోవాలనుకొని వచ్చాను. వచ్చిన తర్వాత ఆడ ఏమైందంటే ఫుల్ వర్షం, ఏం కొనలేని పరిస్థితి. మా డ్రెస్సులు క్యారీ చేయడానికి సరిపోయిందనమాట. ఎందుకంటే బురద కింద, అవి క్యారీ చేద్దామా, మేము ఇక్కడ షాపింగ్ చేద్దామా, ఏం చేయాలో సరే ఇంకేం చేయలేక గమ్మునైతే వచ్చేసాము. ఇక్కడైతే నేను సమోసాలు కానీ తీసుకున్నాను. నాకు సమోసాలు అంటే చాలా ఇష్టము. వేడి వేడిగా సమోసాలు ఉన్నాయి, తీసుకున్నాము. ఇక్కడే మా పాపకి జ్యువెలరీ అనమాట, కమ్మలు. కమ్మలు అయితే ఏదో ఒక సెట్ అయితే తీసాను. అవి వాళ్ళు వేసుకుంటారో వేసుకోరో నాకైతే తెలియదు.
సూపర్గా ఉందండి కమ్మలు. రీజనబుల్ ప్రైస్ అనమాట, ఫిఫ్టీ రూపీస్ పర్ సెట్. అసలు అంత వర్షం పడినా అగ్గి అయితే తడవలేదు ఫ్రెండ్స్. మీరు ఏమన్నా అనుకోండి, ఎంత వర్షం పడిందంటే అసలు అగ్గి మాత్రం చుక్క కూడా ఆరిపోలే. అప్పుడు అనిపించింది నాకు అమ్మవారు ఎంత శక్తి, ఎంత అసలు ఎలా చెప్పాలో నాకు దాని గురించి తెలియదు. అంటే శక్తిమైన అమ్మవారు అంటారు కదా, అందుకని అగ్గి అయితే తడవలేదు ఫ్రెండ్స్. వాన నిలిచిన తర్వాతే అగ్గి కూడా తొక్కారు జనాలు. నిజంగా ఎంత శక్తి అమ్మవారు నాకు అప్పుడే అర్థమైంది. జాతర అయితే అసలు కన్నుల పండుగగా ఉందండి. మేము అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్తామంటే ఇలా జాతరలకి ఇలాంటి వాటికి మేము ఎక్కువ వెళ్తామన్నమాట. ఎందుకంటే మా పిల్లోళ్ళు అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకా చీకటి అయితే పడే పడుతుంది అన్నమాట, చీకటి పడుతుంది. ఇంకైతే అగ్గి తొక్కడానికి అయితే జనాలు అయితే వెళ్తున్నారు. మేము కానీ అక్కడికే వెళ్తున్నాము. ఇంత దూరం వచ్చింది మనం అగ్గి తొక్కేది చూడటానికే, ప్లస్ అమ్మవారిని చూడటానికే. ఆ సమయంలో అమ్మవారిని అయితే అగ్గి చుట్టూ తిప్పుతారు కదా ఫ్రెండ్స్, అప్పుడు అమ్మవారిని దర్శించుకొని తర్వాత అగ్గి తొక్కేది చూసేసి ఆ తర్వాత మేము ఇంటికైతే వెళ్ళిపోయినాము. లైటింగ్స్, ఈ డెకరేషన్స్ అంతా నిజంగా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. కృష్ణారామపురం జాతర అంటే చుట్టుపక్కల పది ఊర్ల నుంచి వస్తారు. అసలు ఎంత జనం అంటే అంత జనం వస్తారు, అంత ఫేమస్ అన్నమాట. ఇక్కడ టపాసులు కూడా కాల్చడం స్టార్ట్ అయిపోయింది. మా అమ్మాయిలకి ఎక్కువగా ఈ టపాసులు చూడటానికే కూడా వస్తారండి. ఇంకా ఎంత బాగా చేస్తారంటే వన్ అవర్ నిక్కరంగా పేలుతాయి ఈ టపాసులు. సూపర్గా ఉంటుంది. రకరకాల అసలు ఎన్ని వెరైటీ టపాసులు పేలుతాయంటే అసలు కేవలం ఈ కృష్ణారామపురం తిరునాళ్ళలోనే నేనైతే చూశాను. ఇంక ఇక్కడ వేపాకు పట్టుకొని చేతిలో వీళ్ళంతా క్యూలో వెళ్తున్నారన్నమాట అగ్గి తొక్కడానికి. చూడండి ఎంత జనం ఉన్నారు. ఒక పైకి వెళ్ళాలి, ఇట్లా క్యూ లైన్లో నుంచి నేరు పైకి వెళ్తే అక్కడ అగ్గి అనమాట. అక్కడ అగ్గి తొక్కి అట్టే వెళ్ళిపోతారు. చూడండి ఇంకా దగ్గర నుంచి అయితే చూపిస్తా ఉన్నాను. వీళ్ళంతా అమ్మవారి అగ్గి తొక్కడానికి అయితే వెళ్తున్నారు.
ధర్మరాజుల వారి గుడి అనుకుంటా ఇది. వన్ వీక్ జరుగుతుంది. సూపర్గా చేస్తారండి. డైలీ కథ చెప్తారు కదా, ఆ కథ కూడా చెప్తారు ఇక్కడ. చూడండి ఒకసారి ఎగ్ అయితే తొక్కుతా ఉన్నారు. అసలు నాకు జనాల సందులో ఎలా కాలు సందులో అయితే కనబడతా ఉంది చూడండి. ఎగ్గు తొక్కుతా ఉన్నారు చూడండి. జనాలు పరిగెత్తి వెళ్ళిపోతున్నారు అనమాట ఎగ్గులు. ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారు ఎగ్గు మీద. కథ చెప్తారు ఫ్రెండ్స్ ఇక్కడ జాతరకు ముందు ఒక వన్ వీక్ ముందే స్టార్ట్ అయిపోతుంది కదా, ఇక్కడైతే కథ చెప్తారు, సూపర్గా ఉంటుంది. మా ఊరోళ్ళు అయితే డైలీ వెళ్తారు. ఇంక ఇక్కడ చూస్తే టపాసులు కన్నుల పండగండి. అప్పుడప్పుడే పొద్దుపోతున్న సమయంలో, చీకటి పడుతున్న సమయంలో ఈ టపాసులు పేలుస్తారు.